ఉంటది. కాబట్టి మనం ప్రభుత్వం ఒక డిజైన్ దానికి ఇవ్వడం జరిగింది. ఆ డిజైన్ ప్రకారమే అధికారులు ఎవరైతే స్థలం ఉందో, ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ లో మనం ఏదైతే ల్యాండ్ అంటే భూమి అడుగు ఉంది, ఇల్లు కట్టుకోవడానికి ఇంటి స్థలం ఉన్నదో వాళ్ళకు మాత్రమే మనము ఈ ఇందిరమ్మ ఇల్లు అనేది మంజూరు చేస్తా ఉన్నాం.
శుభదినం. మరి ఎందుకంటే తొమ్మిది సంవత్సరాల నుంచి గరీబోళ్ళు ఇల్లు కట్టుకుందామంటే ఇల్లు లేకుండా పోయింది పోయిన ప్రభుత్వ పాలనలో. అది మనకు అనవసరం. మన ప్రజాపాలన తెచ్చుకున్న తర్వాత ఇంతకుముందు ఎట్లయితే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిండ్రో
ఉన్న వాళ్ళకి ఇల్లు ఇచ్చి వాళ్ళకి బిల్లులు ఇచ్చి ఆ విధంగా చేసి కొన్ని ఇబ్బందులు పడ్డ గత సందర్భాలు ఉన్నాయి. వాటిని మనం దృష్టిలో పెట్టుకొని అటువంటి చెడ్డ పేరు రాకుండా ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని మనం తీసుకున్నప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఉండాలి అనేటువంటి ఆలోచనతోటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఏదైతే ఆరు గ్యారంటీలలో ఈ గ్యారంటీని కూడా వారు పెట్టడం జరిగింది. ఈ రోజు నుంచి ఆ గ్యారంటీని
అంతా మొత్తం డిస్ట్రిక్ట్ వైజ్ కూడా స్టార్ట్ చేస్తూ ఉన్నాం madam. Thank you for joining madam. Thank you madam. Thank you madam.
Sir మీరు గైడ్ లైన్స్ జస్ట్ అవకాశం ఇద్దాం మళ్ళీ నెక్స్ట్.
నేను
ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, పది సంవత్సరాల నుండి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అన్నాడు. కాంగ్రెస్ వాళ్ళు అప్పుడు ఇందిరమ్మ ఇండ్లు రాజశేఖర రెడ్డి గారు ఉండగా మనకు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తే అల్లుడు వస్తే ఆడమంటాడు, బిడ్డ వస్తే ఆడమంటది, గొర్రె ఆడ కడతారు, బర్రె ఆడ కడతారని తెలంగాణ భాష ఉపయోగించుకొని అందరికీ ఇంప్రెస్ చేసి ఓట్లు దండుకొని పోయారు గత ప్రభుత్వం. మా అన్న కూడా అందరూ
లోపలంతా ఇరిగిపోయి ఇట్లా పడుతూ ఉంది.
అవునవును, కూలిపోయిన ఇల్లు కొన్ని బయట
అందుకని లోపల కూడా తీస్తే బెటర్ అనేసి చెప్పింది.
ఇది ఇది కూడా మంచి ఇల్లు అనాలి లెక్కకైతే. ఇది కూడా మంచి ఇల్లు.
ఐదు కాళ్ళు మీ ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు సార్ ఇలా.
భార్య భర్తలు ఇద్దరేనా? పిల్లలు ఇద్దరు. కాదు.
అయినాయి సపరేట్ అంటే వాళ్ళందరూ ఒకటి ఇంట్లోనే ఉంటారు.
సపరేట్
ఇప్పుడు నలుగురు అన్నదమ్ములు ఉంటారు.
సపరేట్ కాలే ఇంకా.
ట్యాక్స్ కట్టింది ఇల్లు
ఇంటి పన్ను
దొరకలేదంట, కట్టింది సార్.
దొరకకపోతే మీ సెక్రటరీ దగ్గర ఉంటుంది.
కరెంట్ బిల్లు ఉందా?
మళ్ళీ
కరెంట్ బిల్లు యూజ్ అవుతుంది.
సెక్రటరీ దగ్గర ఆల్రెడీ కట్టింగ్ ఉంటుంది మేడం.
మీకు పంచాయతీ సెక్రటరీ ఇస్తాడు మళ్ళీ.
కరెంట్ బిల్లు ఉన్నా సరిపోతుంది.
వారు రిలీజ్ చేయడం జరిగింది. దాని రిపేర్ గురించి వారికి ధన్యవాదాలు, సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. త్వరలో అవి కూడా కంప్లీట్ చేసి అందరికీ బెనిఫిషరీస్ కొత్తగా అప్పుడు లాటరీ అవకతవకలు జరిగిన లాటరీలో ఇప్పుడు నిజంగా బెనిఫిషరీని గుర్తించి వాటిని కూడా పంచుతాం. తర్వాత ఈ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు తమరు చెప్పినట్టు ప్రతి ఒక్క ఇల్లు కూడా కంప్లీట్ అయ్యే వరకు మేము వారి వారికి అందరికీ సహకరించి ఖచ్చితంగా మన ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా కృషి చేస్తాం.
Thank you thank you అన్న.
Thank you అమ్మా.
మన ఇందిరమ్మ కమిటీ వాళ్ళకు ముఖ్యంగా చెప్పండి, మనం ఇక్కడ ఇందిరమ్మ కమిటీలు అనేటివి మంచిగా పనిచేస్తా ఉన్నాయి. ఆ, అవినీతి లేకుండా అనేది ఒక మంచి పేరు తెచ్చుకోవాలి. ఎందుకంటే అట్లా వాళ్ళ వల్లనే ఈ రోజు మనకు ఇండ్లు అనేటివి ముందుకెళ్తాయి. వాళ్ళు కొంచెం ఇటు అటుగా ఉన్నా కూడా గవర్నమెంట్ చెడ్డ పేరు వస్తది. వాళ్ళను కొంచెం మంచిగా మనం గైడ్ చేసి ముందుకు పంపించాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళ మీద మీ పర్యవేక్షణ అనేది తప్పనిసరిగా ఉండాలన్నా, ఎక్కడ కొంచెం చిన్న పొరపాటు వచ్చినా కూడా మరి వాళ్ళ తప్పులు ఏమన్నా ఉంటే సరిదిద్ది ముందుకు తీసుకెళ్లాలని కోరుతా ఉన్నాను.
ఇప్పుడు ఇండ్లు మనకు ఉన్నాయే మూడు వేల ఐదు వందల ఇండ్లు వస్తాయి. సరే, ఇంకేమన్నా ప్రయత్నం చేస్తే ఇంకో ఐదు వందల ఇండ్లు ఎక్కువ రావచ్చు. ఫస్ట్ విడతల మనకి ఇంకా నాలుగు సంవత్సరాల టైం ఉన్నది. ఇప్పుడు ఇప్పుడు ఏముందంటే బడ్జెట్ తక్కువ ఉన్నది కాబట్టి మూడు వేల ఐదు వందల ఇండ్లు ప్రతి సంవత్సరం అని పెట్టిండ్రు. మనకి బడ్జెట్ ఎక్కువైతే మళ్ళీ ముందు ముందు ఐదు ఐదు వేల ఇండ్ల వరకు కూడా పెట్టే అవకాశం ఉంటుంది. కాకపోతే అందరూ ఓపికతోని, ఎందుకంటే ఫస్ట్ నాకు కావాలి ఫస్ట్ నాకు కావాలి అనుకుంటా, ఎందుకంటే అందరికీ ఎవరికి రాకుండా పోతుంది. ఫస్ట్ ఎవరైతే నిజంగా బీదోళ్ళు ఉన్నారో వారిని గుర్తించి ఒక ఊరికి ఇప్పుడు పది ఇండ్లు పదిహేను ఇండ్లు వస్తే మీ ఊరికి ఎక్కువ, కొంచెం పెద్ద ఊరు కాబట్టి ఎక్కువ రావచ్చు. కానీ ఎందుకంటే మూడు వేల ఐదు వందల ఇండ్లలోనే మొత్తం మనం నియోజకవర్గం మొత్తం పంచవలసి వస్తుంది. ఒక కిలో ఆరు వందల గ్రాముల కంటే ఎక్కువ తీయొద్దని అక్కడ సంగారెడ్డి జిల్లాలో, మెదక్ జిల్లాలో కొంత మటుకు రెండు కిలోల వరకు తరుగు తీయడం జరిగింది. అంటే ఒక రైతుకు ఒక క్వింటల్ కాడ ఐదు కిలోల నుండి ఆరు కిలోలు మిగిలింది. అంటే ఒక ఎకరానికి ఐదు కిలోల నుండి మనకు ముప్పై నుండి ముప్పై ఐదు క్వింటాలు మనం వడ్లు పండిస్తాం. మరి అట్లాంటిది ఎన్ని పైసలు మిగిలినాయి? కనీసం అంటే ఒక ఐదు వేల రూపాయలన్నా మనకు మీకు ఒక ఎకరం కాడ మిగిలినాయి. అది రైతు బంధు కింద లెక్కలకు రాదు. మనకి బ్యాంక్ అకౌంట్లో పైసలు పడితేనే రైతు బంధు ఇచ్చినట్లు అర్థం చేసుకోవాలి. అది కూడా ఇస్తామని చెప్పింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎందుకంటే ఏడున్నర లక్షల కోట్ల అప్పు చేసిపోయారు. అప్పు చేసిన అప్పులు నలభై ఐదు వేల కోట్ల ఖాళీ మిత్తి కట్టింది మా భట్టి విక్రమార్క గారు, ఫైనాన్స్ మినిస్టర్. నలభై ఐదు వేల కోట్ల రూపాయలు కేవలం మిత్తి.